నమస్కారం, vknews కి స్వాగతం. ఇక వార్తల వివరాలకు వెళ్తే, మేడ్చల్ జిల్లా జవహర్ నగర్లో ప్రతీకారంతో రెచ్చిపోతున్న రెవెన్యూ సిబ్బంది. గత వారంలో రెవెన్యూ సిబ్బందిపై టీఆర్ఎస్ సీనియర్ నాయకుడు రాజయ్య దాడి చేసినందుకు ప్రతీకారంతో MRO డెంటల్ కాలేజ్ పక్కన ఉన్న పేదల ఇండ్లను కూల్చివేయడం జరిగిందని బాధితులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. రాజయ్య మరియు అతని అనుచరులు రెవెన్యూ సిబ్బందిపై చేసిన దాడిలో బలయ్యేది నిరుపేదలని, మునుపెన్నడూ లేని విధంగా చాలా దూకుడుగా రెవెన్యూ సిబ్బంది వ్యవహరిస్తున్నారని ఈ సందర్భంగా వారు ఆవేదన వ్యక్తం చేశారు.
ఎన్నిసార్లు కూడా కొడతారు?
ఒకరి మీద మా మీద ఇంత పగ ఎందుకన్నా? నువ్వు పక్క పంట అంత బస్తీ బాలాజీ నగర్ ఇలా చుట్టూ ఏరియా లేదా?
కళ్ళల్లో కూడా పెట్టుకున్నారు. అన్ని ఇల్లులు కాదా? మనుషులు కాదా? మీరు జాబర్స్ కాదా? ఆ చేయాలనే ఉంటాం, మమ్మల్ని కూడా కూల్చేసి చంపేయండి. ఇల్లులు కూలిపోయినాక మేమేడుంటాం? మీ ఇల్లు కూలగొట్టుకుంటారా?
వాళ్ళ మీదనే సరుకులు మరి ఒక పీడ
ఇట్లా గుంజూరు బాయ్, ఆ తాగుబోతాను తలిగించి పక్కన పెట్టరు.
పక్క కూర్చోండి. ఆయన ఏం లేదు,
దీన్ని తలిగించి దీన్ని వెళ్ళేసి ఎక్కించుకోరు.
ఆయన ఏం లేదు, ఉంటాయిలే కానీ.
స్పెషల్ క్యాంపెయిన్ డే సందర్భంగా మేమంతా ఇక్కడ ఇన్స్పెక్షన్ చేస్తుంటే ఇక్కడ మన కన్సర్న్ ఆర్డీఓ ఆర్డీఓ కీసర లచ్చిరెడ్డి గారితో పాటు మేము ఇక్కడంతా ఇన్స్పెక్షన్ చేస్తూ ఉంటే మా నోటీస్లో ఇక్కడ కొన్ని కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుండడం కనిపించింది. దాంట్లో భాగంగా ఆర్డీఓ గారి ఆదేశాల మేరకు ఈ ఎక్కడైతే ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఉన్నాయో survey number seven nought five main road సైడే మెయిన్ రోడ్ సైడ్ దగ్గర దాదాపు ఒక ఐదారు ఇళ్ళు ఇప్పుడు కన్స్ట్ర కొత్త కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. వాళ్ళని ఆపి ఆ కన్స్ట్రక్షన్స్ ఆపేసి దాన్ని తొలగించడం జరిగింది. అది హుడాకి ఇచ్చిన ల్యాండ్. మరి హుడా వాళ్ళు కూడా ఈ వారికి తమరికి హ్యాండ్ ఓవర్ చేసిన వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసిన ల్యాండ్స్లో వాళ్ళు కూడా పొజిషన్ కాపాడుకోవాలి. సెక్యూరిటీ ఉన్నది కానీ మరి వాళ్ళ సెక్యూరిటీ మాత్రం ఎలాంటి ఏమి కూడా మెజర్ తీసుకొని ఆపడం ఆపినట్టు అనిపిస్తలేదు. ఇక్కడ వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళకి ఇచ్చిన ల్యాండ్ ఫెన్సింగ్ చేసిన ల్యాండ్ కూడా కట్టుకుంటున్నారు. ఈ సెవెన్ not five అనేది ఆల్రెడీ ఫెన్సింగ్ వేయడం కూడా జరిగింది, కానీ ఫెన్సింగ్ లోపల దూరి మరీ కడుతున్నారు. ఆ హుడా సెక్యూరిటీ వాళ్ళు కూడా మరి ఏం పట్టించుకుంటున్నారో ఏంటో ఏం అర్థం అవ్వట్లేదు. సరే, మొత్తానికి హుడాకి ఇచ్చిన ల్యాండ్ అయినా మా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఇచ్చిన ల్యాండే కాబట్టి, ప్రభుత్వం ల్యాండే కాబట్టి దాంట్లో ఏదైతే అక్రమ నిర్మాణాలు చేపడుతున్నారో దాన్ని తీసేయడం జరిగింది ఈ రోజున. అలాగే నిన్న మొన్న మా విఆర్ఓ వెంకటేష్ పై దౌర్జన్యం చేసి అతనిపై దాడికి ఇది చేసి ఆ ఇల్లీగల్ స్ట్రక్చర్స్ ఎవరైతే కట్టారో పాపం విఆర్ఓ వెంకటేష్ ప్రయత్నించాడు, కానీ అతని అతనిపై దౌర్జన్యం చేసి అతని గాయపరిచి అతన్ని డిమాలిషన్ చేయలేకుండా వాళ్ళు అడ్డుపడ్డారు. అక్కడ రాజయ్య అనే వ్యక్తులు వాళ్ళ వారిపైన కేసు కూడా పెట్టడం జరిగింది. సో ఆ నిర్మాణాలు ఏవైతే కొత్తగా చేపట్టి దౌర్జన్యంగా ఇల్లీగల్గా కట్టారో అవి కూడా ఈరోజు తీయడం జరిగింది.